గురు పౌర్ణమి మహోత్సవముల ఆహ్వానము రేపు 9వ తారీఖు నుండి 11వ తారీఖు వరకు చినమేరంలోని పంచాయతీ ఆఫీస్ వద్ద ఉన్నటువంటి శ్రీ దత్తసాయి మందిరంలో గురు పౌర్ణమి కార్యక్రమాలు 9వ తారీఖు ఉదయం 9 గంటల నుండి సాయి వ్రతములు జరుగుతాయి. భక్తులందరూ కూడా ఈ యొక్క వ్రతంలో పాల్గొని బాబా యొక్క ఆశీస్సులు తీసుకొని బాబా యొక్క ప్రసాదం తీసుకుని వెళ్ళాలి. అదేవిధంగా 10వ తారీఖు గురు పౌర్ణమి, ఆ రోజు పొద్దుట 8 గంటల నుండి బాబా వారికి భక్తులందరి చేత కూడా అన్నాభిషేక కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణము మరియు ప్రసాద వినియోగం ఉంటుంది. అదేవిధంగా మర్నాడు 11వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుండి బాబా యొక్క గ్రామోత్సవం రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని బాబా యొక్క ఆశీస్సులు తీసుకొని ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. జై సాయిరామ్. జై.